ఆడుదాం ఆంధ్ర కుంభకోణంలో విజిలెన్స్ కు ఖచ్చితమైన ఆధారాలు దొరికాయని, దీనిపై ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోనుందని శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. మద్యం కేసు మాదిరిగానే విచారణ జరుగుతుందని స్పష్టం చేశారు. అప్పటి మంత్రి కుటుంబ సభ్యులతో పాటు జగన్తో సత్సంబంధాలు కలిగిన వారు ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషించారని చెప్పారు. ఈ వ్యవహారంలో తొందరలోనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టనున్నామని వెల్లడించారు. ఆడుదాం ఆంధ్రాలో లబ్ధి పొంది జేబులో వేసుకున్న వారి వివరాలు ఉన్నాయని, ఎవరినీ వదిలిపెట్టమని రవినాయుడు హెచ్చరించారు. పేద క్రీడాకారుల సొమ్ము నొక్కేశారా లేదా అనేది చూడాలి తప్ప మహిళలు పురుషులనే తేడా లేదని శాప్ చైర్మన్ స్పష్టం చేశారు.
విచారణ చేసి దాంట్లో ఏం జరిగిందనే వరకు విజిలెన్స్ పాత్ర ఉంటుంది. ఎఫ్ఐఆర్ కట్టే పరిస్థితి విజిలెన్స్ ఉండదు. నివేదిక సమర్పించిన తర్వాత దాని మీద మాకున్న సమాచారం ప్రకారం ఖచ్చితమైన ఆధారాలు దొరికాయి. అప్పుడున్న మంత్రి కుటుంబ సభ్యులు కానీ, తర్వాత దాంట్లో కీలకంగా వ్యవహరించిన ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డితో ఆరో సత్సంబంధాలు కలిగిన వాళ్ళు లబ్ధి పొందారు, జోబులో వేసుకున్నారు, స్పష్టమైన ఆధారాలు. ఎఫ్ఐఆర్ కట్టి తదుపరి చర్యలకు తొందరలోనే దానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఇప్పుడు లిక్కర్ కేసు ఎలా ఉందో ఇది కూడా అలానే ఉంటుంది. మహిళ పురుషానిగా చూడాల్సింది పేద క్రీడాకారుడు అందాల్సిన డబ్బును బొక్కేశారా లేదా అనేది చూడాలి. ఎవరైనా కూడా ఇక్కడ లింగ భేదాలు అయితే మా దగ్గర ఏమి ఉండవు. తప్పు జరిగిందా లేదా, దోచుకున్నారా లేదా, క్రీడా వ్యవస్థను భ్రష్టు పట్టి చేసిన వాళ్ళని ఎందుకు వదలాలని మేము అడుగుతున్నాం.